శంకించేటటువంటిది, ఓ రకంగా బీజేపీని రెచ్చగొట్టడానికి రాసేటటువంటిది. పాయింట్ అలా ఏంటంటే అక్కడ రేవంత్ రెడ్డి పరిపక్వత చెందిన నాయకుడు కాదు, వ్యూహాలు పన్నుతాడు వాళ్ళ గురువు గారి బాటలోనే.
అవును. అదొకటి.
చంద్రబాబు గారు ఇదివరకు ఎట్లాంటి వ్యూహాలు పన్నేవాడు, ఇప్పుడు ఎన్టీ రామారావుని దించాలనుకున్నప్పుడు ఇలాంటి వాడు అసలు ఇదే పనికిరాడు రాజకీయాలకి, ఇలాంటి అనైతిక వ్యక్తి. ఈవెన్ రేవంత్ స్పీచ్ కూడా ఇప్పుడు వైరల్ చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
హ్మ్.
నియంతృత్వం అహంకారంతో ప్రవర్తించాడు, ముప్పై మందిని ముప్పై మూడు మంది ఎంఎస్సి మంత్రుల్ని తీసవతల పడేశాడు. ఏది ఫోను తన క్యాబినెట్లో జరిగిన మీటింగ్ పేపర్లో వచ్చింది అన్నటువంటి కారణంగా అంత అహంకారి, అందుకనే అట్లాంటి వ్యక్తిని దించేసి అట్లాంటోనే బొందబెట్టారు, ప్రజలు ఓడగొట్టారు ఎన్టీ రామారావుని అన్న స్పీచ్.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో ఏంటి, ఎన్టీ రామారావు నుంచి పార్టీ చంద్రబాబు తీసుకున్నప్పుడు ఆ స్పీచ్లే ఇవ్వాలి అతను.
అవును. హ్మ్.
అదే ఇవాళ చంద్రబాబు నాయుడు ఏం చెప్తారు? ఆ రోజున చంద్రబాబు నాయుడు దాదాపుగా రెండు వేల తొమ్మిది దాకా ఎన్టీ రామారావు గురించి ఒక్క పాజిటివ్ మాట ఉంది.
హ్మ్.
ఎన్టీ రామారావు అనేటటువంటి వాడు చాలా దుర్మార్గుడు, ఆ ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించేవాడు. ఈవెన్ కార్టూన్లని, ఈనాడు కార్టూన్లన్నీ ఏంటి అయ్యే కదా.
హ్మ్. హ్మ్.
లక్ష్మీ పార్వతిని ఒక వ్యభిచారిగా, ఎన్టీ రామారావు ఆడవాళ్లతో అసభ్యంగా ప్రవర్తించేవాడుగా, ఒక డ్రగ్ ఎడిక్ట్గా, ఆ మత్తులో తప్పుడు పనులు చేసేవాడిగా కార్టూన్లు వేశారు, వార్తలు రాశారు కదా వాళ్ళు.
అవును.
అప్పుడు దేన్నన్నా ఖండి